మహోత్సవ కర్మణే స్వస్తి భవంతో బ్రువంతు.
స్వస్తి
ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
కర్మణే స్వస్తి
ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
కర్మణే స్వస్తి.
ఓం స్వస్తి న ఇంద్రో
వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీ సీతాసమేతస్య శ్రీ కోదండరామస్వామినః కళ్యాణ మహోత్సవ కర్మణః వృద్ధిం భవంతో బ్రువంతు.
కర్మరుధ్యత
వృద్ధిం భవంతో బ్రువంతు. ఓం వృద్ధిం భవంతో బ్రువంతు.
కర్మరుధ్యత
ఓం వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య.
కర్మరుధ్యత. నమసోపసద్యాన్ మిత్రం దేవం మిత్రధేయం నో అస్తు. అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాః.
ఓం శాంతిః పుష్టిః తుష్టిః వృద్ధిః ఆయుష్యం ఆరోగ్యం ఐశ్వర్యం శివం కర్మ ఆరోగ్య యత్పాపం తత్ప్రతిహతం ప్రతిహతం ఐశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనం సర్వా సంపదః సర్వశోభనం గోబ్రాహ్మణేభ్యః
అస్తు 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 అస్తు. నిరసనమస్తు సంతు అస్తు శుభం భవతు.
శతధారకం సహస్రధారమపరిమితధారమచ్చిత్రమనంతమపరిమితమరిష్ట మచ్యుతమక్షయం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ
వాసుదేవః పునాతు.
స్వస్తి వాసుదేవ పుణ్యాహవచన కర్మను వేద మంత్రములతో పరిపూర్ణం చేశారు. తుష్టి కోసం, పుష్టి కోసం, అభ్యుదయం కోసం సీతారామచంద్రస్వామి భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధి కోసం, మంగళత్వం కోసం ఇక్కడ స్వస్తి వాసుదేవ పుణ్యాహవచనం చేశారు. ఎవరెవరైతే పవిత్రమైనటువంటి సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ వాసుదేవ పుణ్యాహవచన స్వస్తి జలాన్ని వీక్షిస్తారో వారందరికీ కూడా తాపత్రయములు తొలగడం, అలాగే దుష్టగ్రహ బాధా నివారణం, అరిష్ట శాంతి ఇవన్నీ కలిగి ఉత్తరోత్తరాభివృద్ధి కలుగుతూ ఉంటుంది. కనుక ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం ఈ కర్మను నిర్వహిస్తూ ఉన్నారు.
మహావాస్తోష్పతే విశ్వరూపాణ్యా
ఆన్యావిశన్ సఖా సుషేవ ఏదినః.
ఓం శుభగుం శుభం హిరణ్యగర్భగర్భస్థం హేమ
శుభం హేమబీజం విభావసోః అనంత పుణ్య ఫలదమనఃశాంతిం ప్రయచ్చ మే.
ఇదం భగవద్వాసుదేవ పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణాం మనసోత్సాహ పరిమిత హిరణ్యం నానాగోత్రేభ్యః జపకర్తృభ్యః తేభ్యస్తేభ్యః సంప్రదదే నమః. పుణ్యాహ వాచన సమృద్ధిః.
అస్తు.
ఓం ప్రాణానాయం యా
సమస్త శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తులకు, అలాగే సీతా కోదండరామస్వామి భక్తులందరికీ కూడా అభ్యుదయార్థం జరిగినటువంటి అందరికీ కూడా ఇది అభ్యుదయాన్ని ఇస్తుంది అని ఆచార్య స్వామి వారు చెప్తూ ఉన్నారు.
శ్రీ భగవదాజ్ఞయా శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం అస్య దేవదేవస్య శ్రీ సీతా సమేతస్య శ్రీ కోదండరామస్వామినః దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన అద్య రక్షాసూత్ర ధారణ కర్మాంగం యజ్ఞోపవీత సూత్ర ధారణ కర్మాంగం తత్తద్దేవతారాధనం కరిష్యే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం
సువర్ణరజసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విల్దేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియల్ దేవీముపహ్వగే శ్రీర్మా దేవీర్జుషతా కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసానుదల్తు మాయా సరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణుత మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. మనసః కామమాకూతిం వాచః సత్యమహేమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృజంతు స్నిగ్ధాని దిక్లీతవస మే గృహే స దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
శ్రీ సూక్తంతో రక్షాబంధన పూజ చేశారు.
ఆర్ద్రాయకరణీ యష్టిం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం పుష్కరణీం హేమమాలినీం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం
అంటే ఏ రక్షాబంధనాన్ని స్వామివారికి అమ్మవార్లు ఆచార్యులు ధరిస్తారో ఆ రక్షాబంధనం. జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధాత్రీ వరద గోవింద.
సుగ్రీవ వరద గోవింద, విభీషణ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద.
యాం హిరణ్యం ప్రభూతం కామో దాస్యోష్మా తేయం పురుషాణః.
క్షీరముదార్ణవశాయినే శేషభోగపర్యంకాయ
శేషభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః పీతవాససే. సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ హయధీరజ వరాహ నృసింహ వామన త్రివిక్రమ రామ రామ రామకృష్ణ
పరప్రమద నమోస్తుతే. అసురదైత్య జక్షరాక్షసభూత ప్రేత పిశాచ డాకిని
యోగిని ఢాకిని బ్రహ్మరాక్షస వినాయక భూతనా రేవతి స్కంద పురోగమ గ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాశ్చ మహాగ్రహాన్ హన హన
అన్యాశ్చ మహాగ్రహాన్ హన హన దహ దహ పచ పచ మథ మథ
పచ పచ మథ మథ శప శప పాతయ పాతయ
శప శప పాతక పాతక ఆఖ్యాత ఆఖ్యాత గ్రహాణ గ్రహాణ ఆవిష ఆవిష ధ్వంసక ధ్వంసక త్రాసక త్రాసక దృహ్య దృహ్య చక్రేణ గదక వజ్రేణ భస్మే గురు సహస్రార సర్వముఖ్య ప్రహరణాయుధ బాహో జగ
ఆఖ్యాత గృహాణ గృహాణ ఆవిష ఆవిష ధ్వంసయ ధ్వంసయ త్రాసయ త్రాసయ దృక్య దృక్య చక్రేణ గదయా వజ్రేణ భస్మీకురు సహస్రార సర్వముఖ్య ప్రహరణాయుధ
జయ జయ విజయ విజయ అనంతాపరాజిత అప్రతిహత సహస్రనేత్ర ప్రజ్వల ప్రజ్వల
జగ విజగ విజగ అనంతాపరాజిత అప్రతిహత సహస్రనేత్ర ప్రజ్వల ప్రజ్వల జ్వల జ్వల విశ్వరూప మధుసూదన మహాపురుష వైకుంఠ నారాయణ పద్మనాభ ఋషికేశ సర్వనాభ
విశ్వరూప మధుసూదన పౌరుష వైకుంఠ నారాయణ పద్మనాభ ఋషికేశ
శంఖచక్ర గదాధర సర్వనాఘ ప్రమర్థన సర్వాసురోత్సాదన సర్వదేవ మహేశ్వర సర్వగ్రహ నివారణ సర్వయంత్ర ప్రభంజన సర్వదుఃఖ ప్రశమన సర్వజ్వర వినాశన సర్వబంధ విమోక్షణ సర్వదుఃఖనాశన సర్వభూత నమస్కృత సర్వభూతాపకరిహణ జనార్దన నమోస్తుతే.
చక్ర గదాధర జనార్దన నమోస్తుతే.
వాద్యం.
వాద్యం.
స్వామివారికి ఇప్పుడు రక్షా బంధన దీక్షా సమయము, అలాగే ద్వితీయ యజ్ఞోపవీత ధారణ సమయం. ఎందుకంటే యజ్ఞోపవీత ధారణ అనేది లేకపోతే ఆయన యజ్ఞములు కొన్ని కొన్ని చేయాలి అని అంటే బ్రహ్మచారిగా చేసేటువంటివి కొన్ని తక్కువైతే గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించాక బృహద్ యజ్ఞములన్నీ చేయటానికి అర్హత వస్తుంది. అందులోనూ గృహస్థాశ్రమం అది మాతృస్థానీయమైనటువంటిది. ఇటు బ్రహ్మచారులకు, అటు వనప్రస్థులకు, ఉత్తమ ఆశ్రమంలో వారికి అందరికీ కూడా ఒక అన్నపూర్ణ వంటిది గృహస్థాశ్రమం. అటువంటి ధర్మాన్ని జగత్ప్రభు అయినటువంటి సీతాలక్ష్మణ సమేతులైనటువంటి కోదండరామస్వామి వారు ఏకశిలాపురీధీశ్వరులు దివ్యమైనటువంటి ఈ యొక్క దీక్షను చేపడుతూ ఉన్నారు.
స్వామివారికి ఆరాధన జరుగుతూ ఉంటే అన్నమాచార్య స్వామివారి సంకీర్తన, అన్నమయ్య సంకీర్తన. షోడశ కళానిధి అయినటువంటి షోడశోపచార సేవితుడు సీతా రామచంద్ర స్వామి వారికి మంగళ కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. శ్రుతవత్సాగరాద్వీప వేదా లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘృతో వజ్రధరస్యేత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ
జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధాత్రీ వరద గోవింద.
క్షీయమామృతాత్
అగ్నిరాయుష్మాన్
మాన్ సవనస్పతిభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి సోమాయుష్మాన్ ఓషధీభిర్యజ్ఞాయుష్మాన్ త్వాయుషాయుష్మంతం కరోమి యజ్ఞాయుష్మాన్ సదక్షిణాభిరాయుష్మాన్ తేన త్వాయుషాయుష్మంతం కరోమి బ్రహ్మాయుష్మత్తత్రాహ్మణైరాయుష్మత్తేన త్వాయుషాయుష్మంతం కరోమి దేవా ఆయుష్మంతస్తే మృతేనాయుష్మంతస్తేన త్వాయుషాయుష్మంతం కరోమి.
ఆయుష్మాన్ తేన సదక్షిణ మత్తేన మృతేనాయుష్మంతస్తేన విష్ణోర్ముఖమితి దేవస్య దక్షిణహస్తే బధ్నీయా
విష్ణోర్ణకం మేజ్ఞాని ప్రవోచయ్యః పార్థివాని విమమే రజాగుంసి యో అస్య భాగదుత్తరగో సధస్తం
శ్రీ మహావిష్ణు స్వరూపులైనటువంటి సాక్షాత్తు పరుడు నరుడిగా ఈ లోకంలోకి అవతరించినటువంటి లోకరక్షణ దీక్షాదక్షుడైనటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క దక్షిణ హస్తానికి రక్షాబంధనాన్ని కడుతూ ఉన్నారు. జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద,
ప్రియే జాత ఇతి దేవ్యోర్వామహస్తే బధ్నీయా.
ధాత్రీ వరద గోవింద.
యోజనత్రిభ్యో దధాతి. ప్రియం వసానామృతత్వమాయన్ భవంతి సత్యః సవితా.
స్వామివారి యొక్క దక్షిణ హస్తానికి అలాగే అమ్మవారి యొక్క వామహస్తానికి రక్షాబంధనాన్ని కట్టి ధూపదీప నైవేద్యాది సమర్పణములు చేస్తూ ఉన్నారు ఆగమోక్తంగా. లోక రక్షణ దీక్షితుడు రామచంద్ర స్వామి. అందరి వలె మాటాడడు, అందరి వలె చేయడేది అయినను తన ఆత్మను తెచ్చి ఒలుకపోసిన చందమ్మున.